అభివృద్ధి కోవూరు నియోజకవర్గంలో కనబడలేదంట అవినీతి ఎక్కువైపోయిందంట ఈమె ఎవరు అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈమె చరిత్ర ఏంది నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఈ నియోజకవర్గంలో నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేశాం చేయి కదా తొమ్మిది సార్లు మీరు గెలిపించారు మమ్మల్ని మా కుటుంబాన్ని ఆదరించారు అభిమానించారు ఏదేదో మాట్లాడుతూ ఉంది ఆమె వ్యాపారాలు చేసి బ్రహ్మాండంగా సంపాదించిందంట ఒకటే అడుగుతున్నా ఎలక్షన్ అఫిడవిట్ లో డెబ్బై ఆరు కోట్లు పెట్టావు నీ పేరు మీద ఎన్ని చీరలు అమ్మితే డెబ్బై ఆరు కోట్లు వస్తుంది ఎక్కడి నుంచి వచ్చింది ఆ డెబ్బై ఆరు కోట్లు చెప్పమ్మా చెప్పు ప్రశాంత్ రెడ్డి ఒక్క డెబ్బై ఆరు కోట్లు చీరలు అమ్మితేనే వస్తే అందరం కూడా చీరల వ్యాపారమే పెట్టుకుంటాం కదా ఏదో కథలు చెప్తా ఉంది స్టోరీలు చెప్తా ఉంది మంచినీటి సమస్య ఉందంట నియోజకవర్గంలో రోజు రాత్రికి రాత్రి మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట అది ఎట్లా ఇస్తారయ్యా నైట్కి నైటే మంచినీళ్ళు ఇచ్చేస్తుందంట ఏం మాట్లాడుతుందో ఏందో తెలియదు రాజకీయాలు కొత్త ఒకటి ఆలోచించండి మన ఇంట్లోకి నేరుగా మీరు ఎప్పుడైనా రావచ్చు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ముస్లిం మైనారిటీలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కాని ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకుని మాట్లాడతాను మా తండ్రి నలపురెడ్డి శ్రీనివాసం రెడ్డి గారు నేర్పించింది అది మాకు అదే ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి మీరు అడుగు పెట్టాలనంటే ఐదు గేట్లు దాటాలి సెక్యూరిటీ ఉంటుంది పేదవాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లేదు అంత గొప్ప గొప్ప వాళ్ళకి పారిశ్రామికవేత్తలకి ధనవంతులకి మాత్రమే ఆ ఇంట్లో స్థానం ఒక్కసారి ఆలోచించండి నేనేదో ఎలక్షన్స్కి వచ్చి వాళ్ల మీదేదో కథలు చెప్తున్నానని కాదు వాళ్ళ చరిత్ర ప్రభాకర్ రెడ్డి చరిత్ర ఆమె చరిత్ర ఏ వీధిలో అడిగినా చెప్తారు నెల్లూరులో మీరే ఎంక్వైరీ చేసుకోండి మన నియోజకవర్గం చాలా పద్ధతిగా ఉండే నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా గౌరవంగా నిజాయితీగా ఉంటారు ఇక్కడ మన నియోజకవర్గంలో వీళ్ళొచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇస్తే అనుభవించి ఆయన వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి పోయి దబ్బెత్తుకుని వస్తూ ఉన్నారు మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా మీ మధ్య మేము ఉన్నాం ఎప్పుడు దూరంగా లేం ఏ సమస్య వచ్చినా స్పందించాం మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సరి అయింది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించాడు ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ప్రకటించినారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి నిద్ర లేదు అతనికి విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చాలా ముఖ్యం నిజాయితీ గల వ్యక్తి మంచి మనసున్న మహారాజు ఏదైనా ప్రజల కోసం స్పందించే వ్యక్తి ఏ సమస్య పైన కూడా విజయసాయిరెడ్డి గారు వెంటనే స్పందిస్తారు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ పార్టీలో మన నాయకుడు విజయసాయిరెడ్డి గారు ఏ సమస్య ఉన్నా కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లి ఆ సమస్యలు పరిష్కరిస్తారు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను